అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఒక రాజకీయ అంశాన్ని మనం చర్చించబోతున్నాం. ముఖ్యంగా ఈరోజు కవితకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడం అనేది ఒక చర్చనీయాంశంగా ఉంది ఈరోజు ఉన్నటువంటి వార్తల్లో. ప్రధానంగా ఆమె 4 నెలల నుండి సిబిఐ అరెస్ట్తో జైల్లో ఉన్నారు. ఒక నెల ముందు ఈడీ ఆమెకు అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తానికి సిబిఐ, ఈడీ ఈ అరెస్టుల పరంపరతో ఆమె ఒక 5-6 నెలల నుండి 165 రోజులు సుమారుగా జైలు జీవితాన్ని గడిపి మరి ఈరోజు బయటికి రావడం అనేది ఏ రకంగా మనం చూద్దాం. ప్రజల పక్షాన మనం ఏ రకంగా ఉంటుంది, రాజకీయాల పక్షంగా వాళ్ళు ఎట్లా ప్రధానంగా చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, నా అభిప్రాయం చెప్తున్నా మీ అందరికీ కూడా. ముఖ్యంగా బీఆర్ఎస్ శ్రేణులు ఆల్రెడీ ఒక 21 మంది ఎమ్మెల్యేలు, కేటీఆర్, హరీశ్వరరావు వీళ్ళందరూ కూడా నిన్ననే ముక్కుముడిగా అందరూ కలిసికట్టుగా అక్కడ ఆమెకు స్వాగతం చెప్పడానికి ఢిల్లీ వెళ్ళారు. అలాగే ఆమెకు బెయిల్ వచ్చిన సందర్భంగా వస్తుందని నమ్మకంతో వాళ్ళు వెళ్ళారు. వచ్చిన సందర్భంగా ఇక్కడ తెలంగాణలో వాళ్ళ టీఆర్ఎస్ భవన్లో కూడా పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చి ఉత్సాహం చేసుకోవాలన్నట్టుగా నిర్ణయించుకున్నట్టుగా విశ్వసనీయ సమాచారం మనకు ఉంది. కాబట్టి ఆ విషయాలన్నీ వాళ్ళ అంతర్గత వ్యవహారాలు పక్కన పెడితే, ముఖ్యంగా కవితకు బెయిల్ రావడంలో కానీ, అంతకుముందు మనీష్ సిసోడియాకి బెయిల్ ఇవ్వడంలో కానీ, ఇంకా కేజ్రీవాల్కి బెయిల్ రాకపోవడం కానీ, గతంలో ఈ మద్యం కుంభకోణంలో ఏదైతే మద్యం కుంభకోణంలో సంబంధించి ఈ హవాలా డబ్బు మార్పు హవాలా జరిగింది అన్నట్టుగా ఈ నరేంద్ర మోడీ, అమిత్ షా దీన్ని సవాల్గా నరేంద్ర మోడీ, అమిత్ షా, నరేంద్ర మోడీ ఈడీ అనేది ఇప్పుడు ఈడీ సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానివ్వండి, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కానివ్వండి, ఇలాంటి సంస్థలన్నింటినీ కూడా ఈ నరేంద్ర మోడీ, అమిత్ షా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొని అవి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలు అయినప్పటికీ కూడా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము దీన్ని దుర్వినియోగం చేస్తున్నారు అన్నట్టుగా అనేక సందర్భాలలో మనకు అర్థమైంది. అనేక వీడియోలలో కూడా నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు కేవలం రాజకీయ లబ్ధి కోసము, రాజకీయంగా లబ్ధి పొందడం కోసము ఈ రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డటువంటి ఈ చివరికి ఎన్నికల కమిషన్ కూడా వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. అలాగే ఈ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సిబిఐని, ఈడీని కూడా వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు వాళ్ళు నేరుగా ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే ఇంతవరకు పురోగతి లేదు. మన మనీష్ సిసోడియా విషయంలో కూడా కేవలం ఒక్క కారణం చేతనే వాళ్లకు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఎందుకంటే మద్యం కుంభకోణంలో మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను ఛార్జ్షీట్ రూపంలో ఇప్పటివరకు దాఖలు చేయలేదు, పురోగతి లేదు, ఎందుకు లేదు అన్న ఒక కాన్సెప్ట్ మీదనే 21 ఆర్టికల్ ప్రకారంగా పౌరులకు ఉండే స్వేచ్ఛ, జీవించే స్వేచ్ఛ, బ్రతికే స్వేచ్ఛ, మాట్లాడే స్వేచ్ఛ రాజ్యాంగం ఏదైతే కల్పించిందో దాన్ని బేస్ చేసుకునే సుప్రీంకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అదే రకంగా ఈరోజు కవిత విషయంలో కూడా బెయిల్ వస్తుంది అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? ఇక్కడ మనకు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కవితకు బెయిల్ రావడము బీఆర్ఎస్ శ్రేణులకు కానీ వాళ్ళందరికీ సంతోషదాయకమైన, అది సంతోషం బాధ అది ఒక జర్నలిస్ట్గా నాకు సంబంధం లేని విషయము. ముఖ్యంగా చెప్పినప్పుడు ఈ అమిత్ షా, నరేంద్ర మోడీ వీళ్ళిద్దరూ ఈ సంస్థలను కేంద్ర ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎందుకంటే ఈ మద్యం కుంభకోణంలో మరి ఆధారాలు ఉన్నాయి అని హడావడి చేసి ఎన్నికల కంటే ముందు, ఢిల్లీ ఎన్నికల కంటే ముందు, ఇక్కడ పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఈ విపక్షాలన్నింటినీ కూడా గందరగోళానికి గురి చేసి ఈ అటు ఆప్ నేతలను కానీ ఇటు బీఆర్ఎస్ పక్షంలో ఉన్న వాళ్ళని కానీ వీళ్ళందరినీ కూడా వైసీపీలో ఉన్న ఒకరిద్దరిని కానీ వీళ్ళందరినీ కూడా మరి అరెస్ట్ చేసి చట్టాన్ని దుర్వినియోగం చేసింది అనేది మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే వాళ్ళకు ఉన్న సమయం చాలా ఉండే, మరి ఛార్జ్షీట్ ఎందుకు దాఖలు చేయలేదు? ఎందుకంటే యూపీఏ గవర్నమెంట్లో కూడా 2G 3G కుంభకోణంలో కూడా తమిళనాడు నుండి ఉన్నటువంటి నేతలు చాలామంది కూడా జార్ఖండ్ నేత, తమిళనాడులో ఉన్నటువంటి మధు కూడా, జార్ఖండ్ నేత మధు కూడా కానివ్వండి, మన తమిళనాడులో ఉన్నటువంటి ఒక నాయకురాలు కానీ వీళ్ళందరూ కూడా 2G 3G కుంభకోణంలో అరెస్ట్ అయ్యి జైలు జీవితాన్ని గడిపారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మీద కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే వాస్తవానికి చూసినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా సరే, ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చినా సరే, మొత్తానికి వీళ్ళు ఏంటంటే వాళ్ళ అధికారాన్ని కాపాడుకోవడం కోసం ఈ సంస్థలను దుర్వినియోగం చేస్తున్నారు. ఈ సంస్థలను దుర్వినియోగం చేస్తున్నారు అనేది మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ఈడీకి స్వయం ప్రతిపత్తి అనేది ఉంది, సిబిఐకి ఉంది, కానీ కంట్రోలింగ్ మానిటరింగ్ చేసేది మాత్రం మానిటరింగ్ అథారిటీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. కాబట్టి స్టేట్లో సిఐడి అనేది క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అనేది ఏదైతే ఉంటుందో అది రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఉంటుంది. కాబట్టి ఈ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, అటు మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి సిఐడిని ఉసగొల్పి చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేయడం కానీ అది కంప్లీట్గా పక్షపాత ధోరణి, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, సిఐడిని దుర్వినియోగం చేశాడనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ, అమిత్ షా ఈడీ, సిబిఐని అడ్డం పెట్టుకొని వాళ్ళ ప్రత్యర్థుల పట్ల ఏ రకంగా వ్యవహరిస్తున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళకు సుప్రీంకోర్టు వాళ్ళని ప్రశ్నించింది, సుప్రీంకోర్టు డైరెక్ట్గా ప్రశ్నిస్తుంది, ఈ ఏది కేసులో పురోగతి ఏది, మీరు ఇన్ని నెలల నుండి జైల్లో పెట్టారు వాళ్ళను, మరి ఏది పురోగతి? దానికి సమాధానం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, తెలంగాణ రాష్ట్ర నాయకులు కానీ, దేశంలో ఉన్న అగ్రశ్రేణి నాయకులు కానీ ఈ సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారు, మరి ఎందుకు వాళ్ళకు శిక్ష పడేటట్టుగా చేయలేదు, మరి ఆ 100 కోట్ల రూపాయలు ముడుపులు చేతులు మారినాయి అన్నారు, ఆ డబ్బును రికవరీ ఎందుకు చేయలేదు? ఇది నరేంద్ర మోడీ, అమిత్ షా లేదా భారతీయ జనతా పార్టీ నాయకులు సమాధానం చెప్పవలసిందిగా చెప్పేది ఉంటుందని కూడా నాకు అనిపిస్తుంది. మరి చూస్తాం మనం ఇంకా ముందు ముందు ఈ ప్రభుత్వంకి కూడా ప్రజల తీర్పు, ఇప్పటికే నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా ప్రజా ఆమోదం ఉన్నటువంటి ప్రజా ఆమోదం అతనికి లేకున్నప్పటికీ కూడా గ్రేస్ మార్కులు అంటే వాళ్ళ కూటమి సపోర్ట్తో నడుస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి గ్రేస్ మార్కుతోనే వాళ్ళు ప్రభుత్వం నడిపిస్తున్నారు. ఈ మరి రానున్న రోజుల్లో ప్రజలు వారు ఏ రకంగా గుణపాఠం చెప్తారు మనం వేచి చూద్దాం, చూస్తూనే ఉండండి. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా అదే రకంగా ఉంటుంది. రేపు రాహుల్ గాంధీ పీఎం అవుతాడా కాదా అనే విషయాన్ని పక్కన పెడదాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ ఈడీ, సిబిఐని, ఎలక్షన్ కమిషన్ని ఇవి కూడా వాళ్ళు గుత్తాధిపత్యంగా కూడా ఈ ప్రత్యర్థులను వేటాడడానికి ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయి, ఉపయోగిస్తారు. దీనికి పరిష్కారం ఏంది, అసలు ఈ సంస్థల మీద ఏందనేది మనం ఒకసారి మేధమదనం చేయవలసిన అవసరం ఉంటుంది. లేదా అందరు మేధావులందరూ కూడా ఇలాంటి విషయాలలో అనేక మంది నిపుణులు ఉన్నారు, వారందరూ కూడా చర్చించవలసిన అవసరం ఉంటుంది అనేది నా అభిప్రాయం వ్యక్తం చేస్తూ మరో వీడియోలో దీనికి సంబంధించి మరింత విశ్లేషణతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. చూస్తూనే ఉండండి G news peoples voice. నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.